దళితులందరూ ఇవాళ ఈ రాజమహేంద్రవరమే కాదు, ఈ తూర్పుగోదావరి జిల్లాలో రామ్మోహన్ రావు, దివంగత రామ్మోహన్ రావు నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు కార్యక్రమాలు చేసిన సంఘటనలు మాకు తెలుసని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఇవాళ గణేష్ స్నేహితులుగా అరుణ్ ఉండొచ్చు, గణేష్ ప్రోత్సహించవచ్చు. గణేష్ అనే వ్యక్తి ఒక శక్తి కింద వాళ్ళ రాజమండ్రిలో ఒక యువకుడికి ఐకాన్ కింద తయారైంది. ఇవాళ ఎక్కడ యువకుడికి ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఆపద వచ్చినా నేనున్నాను, నా తండ్రి జీన్స్ నాలో ఉన్నాయి, నా ప్రతి రాజమండ్రి కాదు, రూరల్ కాదు, రాజానగరమే కాదు, తూర్పుగోదావరి జిల్లా మొత్తం మీద ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా నేనున్నానని చెప్పి గణేష్ అనే వ్యక్తి మీ అందరి అభిమానాన్ని చూరగొంటున్నాడంటే అతను చేసే మంచి కార్యక్రమాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇవాళ అరుణ్ నేతృత్వంలో ఈ కార్యక్రమం జరగడం మా అందరికీ సంతోషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పి భావిస్తూ, భవిష్యత్తులో దళితులు ఏదైతే రాజమహేంద్రవరంలో కోరుకుంటున్నారో దళిత నాయకత్వంలో కానీ, దళిత కార్యక్రమాల్లో కానీ, దళితులకు ఇచ్చే మరి ఏదైనా సరే నామినేటెడ్ పదవుల్లో కానీ ఖచ్చితంగా రాజమండ్రి గుర్తుంచుకుంటుంది, గౌరవించుకుంటుంది, ఉన్నతమైన స్థానాల్లో కూర్చోబెట్టుకుంటుందని చెప్పడంలో మీకు నిజాయితీగా చెప్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ దళితుల్లో ఉన్నారు, వీరందరికీ నాయకత్వాల్లో ముందుకు రావాలి, వీరందరూ నాయకులు అవ్వాలి, వీరందరూ నాయకత్వంలో మాలాంటి వాళ్ళు కూడా పనిచేయాలని చెప్పి కోరుకునే వాళ్ళల్లో నేను కూడా ఒకటని చెప్పి తెలియజేసుకుంటూ, నిజంగా కనకారావు గారు ఎంతో దూరం నుంచి వచ్చారు, మధుసూదన్ గారు ఎంతో దూరం నుంచి వచ్చారు. ఎందుకు వచ్చారు? మనల్ని కలవడానికి కాదు, మన మధ్యన కూర్చోవడానికి, మనతో పరిచయం చేసుకోవడానికి, మనల్ని ఆశీర్వదించడానికి, మన కార్యక్రమాలు ప్రోత్సహించడానికి మేము మీకు అండగా ఉంటాం. మాల మాదిగ కార్పొరేషన్ చైర్మన్ గా, మాల కార్పొరేషన్ చైర్మన్ గా, రెల్లి కార్పొరేషన్ చైర్మన్ గా మేము మీతో ఉంటామని చెప్పడానికి మన మధ్యకు వచ్చారు. మనకి చాలా సంతోషం. మీరు భవిష్యత్తులో కనకారావు కానీ, కనకారావు గారు కానీ, మధుసూదన్ గారు కానీ మిమ్మల్ని మరొకసారి తీసుకొస్తాం. రాజమండ్రి దళిత వాడలోనే కాదు, అగ్రవర్ణాల పేటలో కూడా మిమ్మల్ని తిప్పుతాం. మీ నాయకత్వంలో మీ కార్యక్రమాలు చేసి రాజమండ్రిలో పార్టీ జెండాను రెపరెపలాడించే విధంగా భవిష్యత్తులో జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే విధంగా మీ నాయకత్వంలో మేము కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మీ రాకని, మీరు వచ్చిన ఈ రాజమండ్రిలో ఇంతమంది సోదర సోదరీమణుల్ని కలవడానికి అంత దూరం నుంచి వచ్చిన మీ అందరికీ కూడా స్వాగతం చెప్తూ, మీ నాయకత్వంలో రాజమండ్రిలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలే కాదు, దళితులు కానీ ఎస్సీ ఎస్టీ మాలా మాదిగ రెల్లి కులస్తులందరూ కూడా ఐకమత్యంతో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసే విధంగా మా రాజమండ్రిలో ఉన్నటువంటి దళితులందరినీ కూడా కనకారావు గారు, మధుసూదన్ రావు గారు గుర్తించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. కార్యక్రమం చేసినా ఎవరు సహకరించాలి? స్నేహితులు సహకరించాలి, భార్య కూడా సహకరించాలి. ఇగో అరుణ్ భార్య, నేను నీకు తోడుగా ఉంటాను, దళితుల ఐకమత్యం కోసం నేను మీతో ఉంటానని చెప్పి తను కూడా ముందు నడిపిస్తున్నందుకు తను కూడా thanks చెప్తున్నా.
ఎంతో చారిత్రాత్మకమైనటువంటి రాజమహేంద్రవరంలో రాజమహేంద్రవరంలో సోదరుడు అరుణ్ ఆధ్వర్యంలో హలో సోదరుడు అరుణ్ యొక్క నాయకత్వంలో ఈరోజు రాజమండ్రిలో జరుగుతున్నటువంటి దళిత ఆత్మీయ సదస్సుకి పెద్దలు గౌరవనీయులు శ్రీరామ్ సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి రెల్లి కార్పొరేషన్ చైర్మన్ శ్రీ వడ్డాది మధుసూదన్ గారు, అదేవిధంగా సోదరుడు గణేష్ గారికి, అదేవిధంగా మా అరుణ్ గారికి వెన్నంటి నడిపించినటువంటి సోదరికి, ఇక్కడ ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ పాత్రికేయ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది ఒక సంతోషకరమైనటువంటి దినం. మీ ఉత్సాహం చూస్తున్నప్పుడు మీరు మీ కలయికే ఒక అద్భుతంలాగా, ఇంత కోవిడ్ జరుగుతున్నప్పటికీ కూడా ఒక ఉత్సాహంగా ఒక పండుగలాగా మేమంతా అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉండమనేటువంటి ఒక శక్తిని ఈ రాజమహేంద్రవరంలో చాటడానికి ఇది నిదర్శనం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఈరోజు మనమంతా కలిసి దళిత ఆత్మీయ సదస్సుగా మనం కూర్చున్నప్పుడు ఈరోజు దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని, హక్కులని, ఈ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు మొత్తాన్ని కూడా మనం ఒకసారి సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన వెనక డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబు జగజ్జీవనరావు గారి ఫోటోలు పెట్టుకొని ఆ మహానుభావుడు వర్ధంతిని కూడా ఇదే నెలలో జరుపుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ క్రమంలోనే డెబ్బై సంవత్సరాల స్వతంత్ర దేశంలో భారత రాజ్యాంగం ఏదైతే ప్రాథమిక హక్కులు, అవసరాలు, సామాజిక న్యాయం అనేటువంటిది ప్రాథమిక అవసరాలు చెప్పిందో అలాంటి రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఈరోజు డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఏదైనా పరిపాలన కొనసాగిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పాలన చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సామాజిక న్యాయం జరగాలి, ఆత్మగౌరవం కావాలనేటువంటి దాన్ని ఆయన మహానుభావుడు యొక్క అంతిమ లక్ష్యంగా ప్రయాణం చేసిన క్రమంలో ఈరోజు అట్టడుగు వర్గాల ఆత్మ గౌరవాన్ని ఈరోజు గుర్తించేటువంటి ఒక గొప్ప పరిపాలన రాష్ట్రంలో జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో. అంతేకాదు, ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీలకి నామినేట్ పోస్టులు కానించి, అదేవిధంగా నామినేషన్ వర్కులు కానించి ఇచ్చేటువంటి ఒక చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితులు మనం చూసాం. ఈరోజు అదే క్రమంలో ఈరోజు మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించేటువంటి అవకాశాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారంటే వారి యొక్క వారి వారి వారికి స్ఫూర్తి అంటే మన వెనక ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబు జగజ్జీవనరావు చెప్పే దాంట్లో ఎలాంటి సందేహం చెప్పే సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ రోజు ఒకటే చెబుతా ఉన్నాం, గత ప్రభుత్వాలు ఎస్సీల్ని, మాలా మాదిగలకి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అనేటువంటి అంశం చుట్టూ తిప్పి వాళ్ళని వాళ్ళ ఓటు బ్యాంక్ వాడుకున్న పరిస్థితుల నుంచి ఎస్సీలంటే దళితులంటే దళితులంటే మా నా గవర్నమెంట్లో నా ప్రభుత్వంలో వాళ్ళ మనుషులు, వాళ్ళకి ఆత్మగౌరవం దక్కాలి, వాళ్ళకి హక్కులు జరగాలని ఉద్దేశంతో ఏదైతే ఈ కులాల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న అసమానతల మొత్తాన్ని కూడా రూపుమాపడం కోసం ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ని మాలా మాదిగ రెల్లి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది ఈ అంతర్గతమైనటువంటి వైరుధ్యాల మొత్తాన్ని రూపుమాపేటువంటి ఉద్దేశంలో భాగంగానే మాలా మాదిగ రెల్లి కార్పొరేషన్ పెట్టి ఆయా వర్గాల సామాజిక ఆర్థిక పరిస్థితుల మొత్తాన్ని నిర్మూలించడం కోసమే ఒక ఉద్దేశపూర్వకంగానే మాలా మాదిగ రెల్లి కార్పొరేషన్ ఏర్పాటు చేసి తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు బీసీలు బీసీల్లో దాదాపు యాభై ఆరు కులాల వాళ్ళకి గత ప్రభుత్వంలో బీసీలు అంటే బీసీలు అంటే వాళ్ళ ఓట్లు వేసి వాడుకునే పరిస్థితుల క్రమంలో ఈ ప్రభుత్వం వచ్చినాక బీసీలు అంటే బ్యాక్ బోన్ సొసైటీ అని చెప్పేటువంటి ఈ ఈ వాళ్ళకి వెన్నెముక ఈ సమాజానికి అని చెప్పేటువంటి ఉద్దేశంతో యాభై ఆరు కులాలకి కార్పొరేషన్ కల్పించి.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.